గురుగారండి, నాకు స్వామివారు కనిపించారండి.
సంతోషం తల్లి.
నాకు పవరండి.
నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
నారాయణ తీర్థంలోని శాసకోట మీద విష్ణుమూర్తి పడుకున్నారండి. అమ్మవారి పాదాలు నొక్కుతున్నారండి.
చాలా సంతోషం అమ్మ.
నమో నారాయణాయ స్వామి.
ఓం నమో నారాయణ అమ్మ.
స్వామివారి చెరువుల హంసవాహనం మీద తిరుగుతున్నారు స్వామి.
ఆ, వాహనం మీద.
అలా కనిపించింది.
ఓకే. ఓం నమో దీవిస్తున్నారమ్మా, చాలా సంతోషం. గట్టి కొట్టండి అమ్మా.
నమో నారాయణాయ. నాకు సింహ రూపంలో కనిపించారు స్వామి. ఇప్పుడు చాలా బాధలతో వచ్చాను. నేను ఉండాలా పోవాలా ఇంకా బతికి బతకూడదు అనుకుంటూ వచ్చాను. చాలా అప్పులతోని చాలా కష్టాలతో వచ్చాను. ఎవరు కూడా నాకు చేయూత ఇచ్చిన వాళ్ళు కూడా లేరు. సో ఇక్కడికి వచ్చాక ఫస్ట్ శనివారం శనివారం రెండు వారాలు వచ్చాను. వస్తే ఒక అబ్బాయి అన్నాడు, శనివారం కాదక్క శుక్రవారం రావాలని చెప్పారు. శుక్రవారం నాడు వచ్చాము. ఆ తర్వాత మరుసటి రోజు నేను నాకు ఒక తొమ్మిది లక్షలు చీట్ వేసాను వైజాగ్లో. చీట్ వేసి ఒక ఎనిమిది నెలలు ఎంత అవుతుంది కానీ ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదు. వాళ్ళు అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్నారు, అమ్మ నీకు డబ్బులు ఇవ్వరమ్మా, ఇంకా మొండే తెచ్చేస్తారు, నీ చేతికైతే రూపాయి రాదని చెప్పారు. ఎవరైనా పెద్దోళ్ళు తీసుకొచ్చి అడిగించానంటే అలా పెద్దోళ్ళు తీసుకెళ్ళి అడిగించినా సరే ఎవరు ఇవ్వలేదు. ఈ స్వామివారిని వెళ్తా ఉంటే దర్శనం చేసుకుని స్వామి నాకు డబ్బులు వచ్చినట్టు చూడు స్వామి అని అనుకుంటూ వెళ్ళాను. ఆ నైట్కి ఇతని కల్లోకి వచ్చి గురువుగారు వచ్చి, ఆ బాబు నువ్వు సీట్ వేసావు కదా, డబ్బులు పాడేసుకున్నావు, ఇగో నీ డబ్బులన్నీ తెచ్చిచ్చారు. ఆ తెల్లవారు లేసి నాకు ఫోన్ వచ్చింది, అమ్మ మీ డబ్బులు ఇచ్చేస్తాను రండి అని. నాకు ఒకసారి మూడు లక్షల రూపాయలు ఇచ్చారు. మూడు లక్షలు ఇచ్చాక తర్వాత కూడా నాకు ఒక రెండు రూపాయలు వడ్డీకి ఒక నాలుగు లక్షల రూపాయలు రెండు రూపాయలు వడ్డీకి ఇచ్చారు. ఈ రకంగా నా అప్పులన్నీ తీరిపోయి ప్రస్తుతానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా నేను ఈ గుడికి వచ్చినందుకు. ఈ గుడికి రాబడి ఈ రెండు వారాల మధ్యలో మానేశాను. మానేసి ఒక కొద్ది ఇబ్బందుల వల్ల మానేశాను. మూడో వారం ఇక్కడికి వచ్చాను. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళపడికి కాంట్రాక్ట్కి ఇచ్చిన డబ్బులు అయితే రూపాయి ఇవ్వలేదు. నేను నేను ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అక్కడ ఇంటికి. ఇల్లు స్లాబ్ ఇక్కడ నేను ఇక్కడ ఉన్నాను, స్లాబ్ వేసేసి మళ్ళీ నాకు ఇంటికి వెళ్ళపడికి కౌలు చెప్పారు అతను, అమ్మ మీకు స్లాబ్ వేసాను, ఇంకా మీరు అన్నీ అయిపోయాయి, ఆ మనిషిని తీసుకురండి అని అన్నారు. అంటే ఫోటో తీసుకురానికి రమ్మంటారు కదా, నేను మేము డబ్బులే ఇవ్వలేదు కదండి, ఇప్పుడు స్లాబ్ ఎలాగే వేస్తారండి అని అంటే, మీ దగ్గర ఏమి తేడా లేకుండా చేస్తానమ్మా అని అన్నారు. ఈ గుడికి రాబడికైతే మాత్రం నాకు ఎటువంటి రూపాయి కూడా నా చేతిలో లేదు. ఎలా వచ్చానో కానీ ఎలా వెళ్ళానో కూడా నాకు తెలియదు. ఎన్ని కష్టాలతో వచ్చానంటే అన్ని కష్టాలతో వచ్చాను ఈ గుడికి రాబడికి. గురుగారండి తొమ్మిది లక్షల అప్పుతో వచ్చి మీ మీ దగ్గరకు వచ్చి ఇలా ఇలా ఉన్నది సార్ గురు గురుగారు అంటే, అమ్మ మీ అప్పులన్నీ తీరిపోతాయని మీరు చెప్పారు.
అవును.
చెప్తే అది ఎంతవరకు నిజమో కూడా నాకు తెలియదు. ఎందుకంటే చాలా గుళ్ళకి వెళ్ళాను, చాలా గుడులు పూజలు చేశాను, పునస్కారాలు చేశాను, అయినా అవ్వలేదు నాకు.
ఉమ్.
మీరే వచ్చి నాకు మా ఆయన గారు వచ్చి, అమ్మ ఇగో మీరు చీటీ పాడారు కదా, చీటీ వేశారు కదా, ఇగో డబ్బులు అని ఇంత కట్ట తెచ్చిచ్చారు. నాకు తెల్లవారులేసి మళ్ళీ ఫోన్ వచ్చింది, అమ్మ ఇదిగో మీరు చీటీ వేశారు కదా ఇచ్చేస్తాను అని ఇది ఫోన్ వచ్చింది. కానీ అలా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ ఊర్లో వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ ఏమన్నారంటే, అమ్మాయి మీకు డబ్బులు అయితే రావు, ఇంకా మీరు మర్చిపోయండి, మీకు రావు అసలు అని అన్నారు. కానీ మీరు వచ్చి మాకు డబ్బులు చేతికి ఇవ్వడము, అక్కడి నుంచి ఫోన్ రావడం అయ్యింది.
చాలా సంతోషం.
నమో నారాయణ గురువు గారు.
ఓం నమో నారాయణాయ.
అటొక దీపం ఇటొక దీపం ఉంది స్వామి.
ఆ,
మధ్యలో స్వామి గారు కూర్చొని చూస్తున్నట్టు కనిపించింది స్వామి.
అద్భుతం తల్లి.
నమో నారాయణాయ. నాకు స్వామి కూర్మావతారంలో కనిపించారు స్వామి.
ఆ, ఓకే తల్లి.
ఆయన పెద్ద శివలింగాన్ని పూజ చేస్తే పూజ అయిపోతుంది, లగ్గుతారండి ఎవరు వచ్చి బాబా గారు.
ఓం నమో నారాయణ. అ- చాలా సంతోషం తల్లి.
మీద లక్ష్మీదేవి కాళ్ళు నొక్కుతున్నట్లు
చాలా సంతోషం తల్లి. ఏ ఊరమ్మ ఇది?
పిఠాపురం దగ్గర.
ఓం నమో నారాయణ. నేను శుక్రవారం కూడా ఆంజనేయ స్వామి కాపాడ్డాడండి. శుక్రవారం కూడా నల్లగా ఉండి ఆంజనేయ స్వామి గుళ్ళో ఎలాగున్నాడో అలా కాపాడ్డాడండి.
చాలా సంతోషం తల్లి.
నేను ఎక్కడో చివరి కూర్చున్నానండి ధ్యానంలోని.
ఆ,
చివరి కూర్చుంటే నాకు స్వామివారి గోపురం, పెద్ద గోపురం, శివాలయం కన్నా పెద్ద గోపురం అండి. నేను ఎక్కడో చివరి ఉన్నానండి. నాకు చివరి ఎక్కడో కనిపించిందండి పెద్ద గోపురం స్వామి.
చాలా పెద్ద అవుద్దండి. చూస్తారు మా ఊరు మా ఊరు కూడా.
నేను మాది మా అమ్మగారు చిత్రాడండి, కానీ నేను ఎప్పుడు గుడికి రాలేదండి. గుడికి మా ఆయనకి నీరసంగా ఉందని ఇలా వెళ్ళిపోతున్నానండి బండి మీద హాస్పిటల్కి వెళ్తా వెళ్తా స్వామిని తలుచుకున్నాను అంతే అండి.
ఆ, ఆ,
బయట నుండి స్వామి నా భర్తకు ఆరోగ్యం బాగాలేదు, అంతసేపు నొప్పి కింద వచ్చేస్తుంది, నువ్వే చూడాలి, నువ్వు అలా చేసావంటే నేను నిజంగా నీ గుడికి వస్తాను అనుకున్నానండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడే వెళ్ళానండి.
చాలా సంతోషం తల్లి.
హాస్పిటల్కి పది రోజులకు మందులు ఇచ్చారండి. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అంటే రెండు రోజులకి మూడు రోజులకి కూడా నైట్ టైం నొప్పి వచ్చిందండి.
ఉమ్,
నొప్పి వస్తే తెల్లవారులు కూర్చుని ఉండేవాళ్ళు ఆయనతో పాటు మేము కూడా.
ఆ, మంచిదమ్మా. ఆ,
అలాంటిది నేను ఇప్పుడు వచ్చి అప్పుడే పది వారాల ఇంకా ఎక్కువండి.
ఆ,
నేను అలా జరిగిన దగ్గర నుంచి ఒక వారం కూడా మానకుండా వచ్చానండి.
ఆ,
ఆయనకి నొప్పి లేదండి, తగ్గిందండి. ఆపరేషన్ పడుతున్నారండి, కానీ ఫస్ట్లో వెంటనే చేయించుకోవాలి అన్నారండి.
ఆ,
చేయించుకోకపోతే ప్రమాదం అన్నది మూడు నెలలు దాగి చేయించుకోండి అమ్మా, ప్రమాదం లేదు, మీరు మందులు వాడితే సరిపోద్ది అన్నారండి.
ఆ.
అదంతా నాకు స్వామి చేశారండి.
చాలా సంతోషం తల్లి.